వెళ్ళినప్పుడు చుట్టూతా ఓ 10 మంది వస్తారు.
హ్మ్.
వాళ్ళందరి సమక్షంలో ఏదో మనం ఇచ్చేటటువంటి సాయం లెక్కన ఇప్పుడు వాళ్ళ అట్లా ఇచ్చుకుంటూ వచ్చారనుకోండి, అది ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఈ నెల వరకు అట్లా ఇవ్వచ్చు కానీ ప్రతి నెల అట్లా ఇస్తే ఎమ్మెల్యే ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమి ఇస్తారండి?
హ్మ్. అంటే ఎమ్మెల్యేలెళ్ళినా ఓకేనేమో. అంటే ఆ! ప్రతి ఒక్కరని కాదు. <smacks lips> నెలలో ఒకసారి ఏదో ఒక గ్రామంలో.
ప్రతి నెల ఒకసారి వెళ్ళటం అనేది తప్పులేదు కానీ ఇక్కడ 65 లక్షల మంది, ఇక్కడ ఏం చెప్తున్నాం, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది జరిగేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఉద్యోగి మీదన ఆ ఒత్తిడి ఉంటుంది, రాజకీయ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని వెంట పెట్టుకెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర అదే ఫీలింగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
అది వేరే పార్టీ వాళ్ళని ఎంబ్రాసింగ్గా కూడా ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు ఇంతకుముందు అంటే పార్టీలకు అతీతంగా జరిగింది, ఇప్పుడు పార్టీల పరంగా జరిగింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తీసుకుంటున్నప్పుడు అక్కడ అభిమాని అదో ఫీలింగ్ ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇంకోటి ఆ ఇచ్చేటటువంటిది దానం కింద ఫీలింగ్ వస్తుంది. ఇది ఇప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు ఏ నీకు ఇస్తున్నారు చూడు, ఏ నీవు 7,000 ఏంటి నీవు అన్నారనుకోండి, వాళ్ళకు ఒక హర్టింగ్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. అవును. వస్తది. అదే కదా! ఈయన చేసింది.
కాబట్టి అది జరగకూడదు.
అదే. అవును.
ఫస్ట్ ట్రిప్ కాబట్టి ఇట్లా నడవడం వరకు తప్పులేదు. మెయిన్ వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే ఇంత భారీ ఎత్తున ఇచ్చారు కాబట్టి అన్నట్టు.
హ్మ్.
ఈవెన్ jagan కూడా తర్వాత రెండోసారి ఇది చివరిలో కదా ఎమ్మెల్యేలు ఇంటికి పంపించి ఆ టైంలో పాల్గొనమన్నారు.
హ్మ్. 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 ఒక రోజులోనే పూర్తి చేయాలి అని అనుకోవడం అధికారులను పరుగులు పెట్టిస్తున్నారా బాబు గారు ఒక రకంగా వచ్చి మళ్ళీ ఆ?